ఓం శాంతి. సూరజ్ భాయిజీ చెప్పిన ఆస్కా పురుషార్థ్ ఈరోజు ముప్పై ఒకటి జనవరి. జనవరి మాసము తపస్య మాసములో చివరి రోజు. ఎవరైతే శ్రేష్ఠ తపస్విగా ఉండి ఉంటారో వారికి ఈ రోజున ఎంతో సంతుష్టత ఉండవచ్చు. ఈ రోజంతా పూర్తిగా అటెన్షన్ ఇద్దాము. ఈ నెల అంతటిలో ఏదైతే పొందామో, అనుభవం చేసుకున్నామో దానిని లిపిబద్ధము చేద్దాము, అనగా రాసి పెట్టుకుందాము. అప్పుడు ఆ అనుభవములు, అభ్యాసములు ఇంకా ముందు కూడా ఎంతగానో ఉపయోగపడతాయి. మనము సంపూర్ణ ఫరిస్తాగా అవ్వాలి. అన్ని బంధనాల నుండి ముక్తులుగా, అన్ని కోరికలకి అతీతంగా, ఇచ్ఛ మాత్రం అవిద్య. మనము దేవతగా ఉన్నప్పుడు మన ఖజానాలన్నీ నిండుగా ఉండేవి. దేవతల ఖజానాలో అప్రాప్త వస్తువేది లేదు అని చెప్తారు. అయితే మనము ఇప్పుడు అనుభవం చేసుకోవాలి, దేవతల కంటే శ్రేష్ఠ జీవితము బ్రాహ్మణులైన మనది. కావున బ్రాహ్మణుల ఖజానాలో అప్రాప్తి అనేదే లేదు. సుఖము, శాంతి, సంతోషము, ప్రేమ, శక్తులు, ఆనందము, ఇలా అన్ని దివ్య అనుభవాలతో మన జీవితము నిండుగా అవ్వాలి. కావున మనకి అనుభవం కలగాలి. ఈ ప్రపంచంలో మన వంటి వారు ఇంకెవ్వరూ లేరు. మనకు ఉన్నటువంటి భాగ్యము దేవతలకి కూడా ప్రాప్తించలేదు. ఎవరి పాలన స్వయంగా భగవంతుడే చేస్తున్నారో వారు ఎంత అదృష్టవంతులు. ఇక ప్రాపంచిక వస్తువులు, వైభవాల గురించి చెప్పేదేమున్నది? అవి మనకి మట్టి వలెనే అనిపిస్తాయి. స్వర్ణము కూడా మనకి ధూళి వలెనే కనిపిస్తుంది. ఈ వస్తువులలో మనము ఎప్పుడూ చిక్కుకోకూడదు, వీటి చేత ఆగిపోకూడదు. మనము నిరంతరము ముందుకు సాగిపోతూ ఉండాలి. ఎవరైతే ఫరిస్తాగా అవ్వాలి అనుకుంటున్నారో వారు అటెన్షన్ ఇవ్వాలి. ఇచ్చా మాత్రం అవిద్యా స్థితి ప్రాప్తించాలి అని. చాలా స్వాభావికంగా సహజ భావంతో మన స్థితి ఎలా తయారవ్వాలి అంటే, ఈ ప్రపంచంలో మనకి ఏమీ అవసరం లేదు అనే విధంగా.
కొంతమంది కర్మాతీతంగా కావాలి అనుకోవడం కూడా కోరికయే కదా. సంపూర్ణత్వమును చేరుకోవాలి అనుకోవడం కూడా కోరికయే కదా. శ్రేష్ఠ కర్మలు చేయాలి అనుకోవడం కూడా కోరికయే కదా అంటారు. ఇవి కోరికలు కాదు, శుభ భావనలు, శ్రేష్ఠ లక్ష్యములు. ఇవి మహనీయ స్థితులు. వీటిని కేవలం కోరిక అనలేము. మరి చెక్ చేసుకోవాలి, మన యొక్క ఏ కర్మ మనల్ని బంధించట్లేదు కదా. అది శ్రేష్ఠ కర్మ అవ్వవచ్చు, సేవ అవ్వవచ్చు. చెడు కర్మలు, ప్రాపంచిక విషయాల నుండైతే మనము ముక్తులుగా ఉండాల్సిందే. కానీ ఈశ్వరీయ కర్మలు, సత్కర్మలు కూడా మనల్ని బంధించకూడదు. మనపై సేవ గురించి ఏదైనా గొప్ప బాధ్యత ఉంటే, అది మనల్ని బంధిస్తూ ఉంటే, అనగా మన సంతోషమును లాగేసుకుంటూ ఉంటే, మనల్ని భారంగా చేస్తూ ఉంటే, మనము రోజంతా దాని ప్రభావంలోనే ఉండిపోతున్నాము అనిపిస్తూ ఉంటే దానిని బంధనము అంటారు. సేవ బాబాది చక్కగా అర్థం చేసుకోవాలి. సంగమ యుగంలో అన్ని కార్యములు, మన అన్ని కార్యములు పైనుండే కంట్రోల్ చేయబడతాయి. ఒక కథ ఎప్పుడూ వినిపిస్తూ ఉంటారు. ఒక మహారథి బాబా వద్దకి వచ్చి వర్ణిస్తూ ఉంటారు, బాబా నేను ఇన్ని సెంటర్లు తెరిచాను, ఇన్ని కాన్ఫరెన్సులు జరిపించాను, లక్షల మందికి సందేశం ఇచ్చాను, ఇంతమంది చేత ధనము సఫలం చేయించాను, ఇలా గొప్ప గొప్ప కార్యములు చేశాను అని. బాబా చిరునవ్వు నవ్వుతూ ఉంటారు, దృష్టిని ఇస్తూ ప్రేమగా నెమ్మదిగా చెప్తారు, పిల్లలు ఇవన్నీ చేయిస్తూ ఉండినది నేను అని. మరి ఇది సత్యమే కదా. సంగమయుగ కార్యములన్నీ ఆత్మల చేత కాదు, స్వయంగా భగవంతుని చేత సంపన్నమవుతూ ఉన్నాయి. కావున ఎక్కడ మనము స్వయం చిక్కుకోకూడదు. సేవ యొక్క బంధనములు మహనీయ స్థితిని చేరకుండా ఆపేస్తాయి, మన సొంత లక్ష్యము చేరుకోకుండా ఆపేస్తాయి. ఇన్ఛార్జిగా అవ్వడము, ధనవంతులుగా అవ్వడము, అధికారము పొందడము, ఇవి మహాన్ ఆత్మల చిహ్నములు కాదు. వీటి గురించిన కోరికకి అతీతంగా అయి మహనీయ స్థితికి మనము చేరుకోవాలి. ఈ రోజంతా చక్కగా అభ్యాసం చేద్దాము. నేను బ్రాహ్మణుడను, బ్రాహ్మణుడ నుండి ఫరిస్తా, ఫరిస్తా నుండి దేవత, మూడు స్వరూపములు తనలో చూసుకోవాలి. త్రికోణము తయారు చేసుకోవాలి. ఇక్కడ నేను బ్రాహ్మణ ఆత్మను, నేను ఈ దేహము నుండి బయటకు వచ్చి ఫరిష్తా దేహము ధరించాను. నేను ఫరిష్టాను. కొంతసేపు అది అనుభవం చేసుకోవాలి. ఆ తరువాత ఆ స్వరూపము నుండి బయటకు వెలువడి దేవతా డ్రెస్సుని ధరించాను. నేను సంపూర్ణ దేవతను. ఆ స్వరూపమును ఆస్వాదించాలి. ఆ దేవతా స్వరూపము నుండి బయటకు వచ్చి ఈ బ్రాహ్మణ స్వరూపంలోకి చేరాను. మరలా పరమాత్ముని ఛత్రఛాయలో ఉన్నాను. ఇలా ఆట వలె కొనసాగిస్తూ ఉంటే ఎంతో ఆనందము కలుగుతుంది. ఓం శాంతి.